అందరికీ నమస్కారం అండి. ప్రకృతి విపత్తులు జంతువులకు ముందే తెలుస్తాయా? దాని గురించి ఒక మంచి మాట తెలుసుకుందాం. సిక్స్త్ సెన్స్ అంటే జరగబోయే విషయాలు ముందే తెలిసిపోవడం. ఈ సిక్స్త్ సెన్స్ మనకంటే జంతువులకే ఎక్కువట. రాబోయే విపత్తులు, వాతావరణంలో తలెత్తనున్న మార్పులు ముందుగానే తెలిసిపోతాయంట. కుక్కలకు యమభటులు కనిపిస్తారట. కుక్క కనుక రోదిస్తే ఆ సందులో ఎవరో ఒకరి ప్రాణాలు కొన్ని గంటల్లో పోవడం ఖాయం. కోళ్ళు, ఆవులు, కుక్కలు, గొర్రెలు, పిల్లులు, ఇంకా గోల్డ్ ఫిష్ లాంటి చేపలకు వాతావరణంలో రాబోయే మార్పులను గ్రహించే శక్తి ఉంటుందట. రెండో ప్రపంచ యుద్ధం పేరు ఎత్తగానే మనకి హిరోషిమా, నాగసాకి నగరాలు గుర్తొస్తాయి. అణుబాంబుల వల్ల జపాన్లోని ఆ నగరాలు ఎంత ఘోరంగా నష్టపోయాయో మనకు తెలుసు. ఆ నగరాలపైన బాంబులు కురుస్తాయి అనగా అక్కడి కోళ్ళు, కుక్కలు, ఆవులు, గేదెలు ఎక్కడివక్కడ ఎటు పడితే అటు పరుగులు తీశాయట. అది చూసిన ప్రజలకి విషయం అర్థం కాలేదట. ఆ తర్వాత రోజు ఆ నగరాలపైన అణుబాంబులు పడి ఘోరమైన నష్టం కలిగింది. అలాగే శిథిలావస్థలో ఉన్న భవనం కూలిపోయే ముందు ఆ సమీపంలో ఉన్న జంతువులకు తెలిసిపోయి పెద్దగా అరుస్తాయట. అలాగే విపరీతమైన ఎండ లేదా వాన, తుఫాన్లు, భూకంపాలు వచ్చే ముందు కూడా జంతువులు ఆపకుండా అరుస్తాయంట. కాబట్టి మనం పశుపక్షులను తక్కువ అంచనా వేయకూడదు. నిజమే కదండి. Thank you.